జగన్మోహన్ రెడ్డి చెప్పేది నా అంత నిజాయితీ పరుడు ఎవరు లేరు, నా మీద పెట్టినవన్నీ తప్పుడు కేసులే అంటున్నారు. అలాగే చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ద్వారా ఒక కేసులు ఇరుక్కున్న కోడికత్తి సీను అలియాస్ జరుగుపల్లి శ్రీనివాసరావు గత 6 రోజుల నుంచి ఆయన విశాఖపట్నం సెంట్రల్ జైల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్ష్యం చెబితేనే నేను నిరాహార దీక్ష విరమిస్తాను అంటూ చేస్తున్న దీక్ష చేస్తున్నా సరే ఎందుకని జగన్మోహన్ రెడ్డి దాని గురించి ఎందుకని పట్టించుకోవట్లేదు అంటారు? అసలు దాని గురించి ఎక్కడ ఎందుకు మాట్లాడట్లేదు అంటారు ఆయన?
ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ పక్కా అబద్ధం అండి. ఈ భారతదేశంలోనే జగన్ రెడ్డి అంత అత్యంత అవినీతి పరుడు. మామూలుగా ఇప్పుడు ఆస్తుల్లో మన అంబానీ ఎలానో కేసుల్లో జగన్ ఇండియాలో నెంబర్ 1 అండి. అతను ఇప్పటికీ స్టిల్ కేసులు రన్ అవుతుంది. SupremeCourt పరిధిలో రన్ అవుతానే ఉన్నాయండి కేసులన్నీ. ఇక మామూలు అవన్నీ ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలిసిన విషయమే. ఇక కోడికత్తి సీన్ విషయంలోకి వస్తే అతనికి ఇప్పుడు మర్డర్ చేసినా కానీ కనీసం 3 నెలల్లో బెయిల్ వస్తుందండి మామూలు మన రాజ్యాంగం ప్రకారం. అతన్ని ఏదో ఊరక అతను మామూలుగానే అదంతా పక్క ప్లాన్ ప్రకారం ఎలక్షన్ స్టంట్ కోసం అతన్ని చేశారండి. బలిపశువుని చేశారు కోడికత్తి సీనుని. ఈ పాపం అతని ఫ్యామిలీని, వాళ్ళ అమ్మ వాళ్ళ బ్రదర్ని చూసైనా ఈ జగన్ రెడ్డికి మనసు కరగట్లేదంటే అతనికి మానవత్వం లేదండి జగన్ రెడ్డికి అసలు. ఎవరైనా అసలు ఈ కోర్టులు ఏం కలగజేసుకుంటున్నాయి, ఈ కోర్టులు ఎందుకు అసలు ఇట్లా మెదలు ఊరుకుంటున్నాయి? ఒక దళితుడిని ఆ వంతున 5 సంవత్సరాల నుంచి హింసిస్తూ ఉంటే జైల్లో పెట్టి కోర్టులు మరి చూస్తే సుమోటోగా తీసుకొని వాళ్ళ మానవ హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి? ఇప్పుడు ఒక దళిత యువకుడి జీవితం అంతా, యవ్వనం అంతా అతను జైల్లోనే పూర్తవుతుంది. పాపం వాళ్ళ ఫ్యామిలీ రోడ్డును పడి నానా అవస్థలు పడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నామండి. జగన్ రెడ్డి, నీకు తల్లి ఉంది, నీకు మామూలు అందరినీ నువ్వు దూరం చేసేసావు, మీ అమ్మని తరిమేశావు, మీ చెల్లిని తరిమేశావు, బాబాయిని చంపేశావు. ఇప్పుడు నీలాగా అందరూ ఉంటారనుకున్నా అందరికీ మామూలు మానవత్వాలు, బంధాలు అవన్నీ ఉంటాయి. పాపం వాళ్ళ తల్లి వృద్ధాప్యంలో ఉంది, ఆమె పడే అవస్థలు చూసైనా నీకు మనసు కరగట్లేదంటే నిజంగా నువ్వు మనిషి కాదు, మామూలు నీకు మానవత్వం లేదు, మన మనసు లేదని జనాలు అందరూ చర్చించుకుంటున్నారు. ఇది నువ్వు వీలైన తొందరగా కోర్టుకు హాజరయ్యి నువ్వు ఏడాది డ్రామాని ప్రజలందరూ తెలియజేసి అతనికి బెయిల్ వచ్చేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాం. మేము కూడా గౌరవ సుప్రీంకోర్టును కూడా మేము కోరుకుంటున్నది ఏంటంటే సుమోటోగా అతన్ని స్వీకరించి అతనికి బెయిల్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. పెద్ద పెద్ద హంతకులు, దొంగలు, దేశాన్ని దోపిడీ చేసిన దొంగలే హ్యాపీగా రాజ్యాలు ఎలగబెడుతుంటే పాపం అతన్ని ఒక దళిత యువకుడిని మీరు అలా ఉంచడం మంచిది కాదండి. ఇది మానవత్వంతో సుప్రీంకోర్టు వారు కూడా దీన్ని పరిశీలించవలసిందిగా అభ్యర్థిస్తున్నామండి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఎన్ఐఏ వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా సరే దీంట్లో వెనకమాల కుట్ర కోణం ఏమీ లేదు, మేము లోతుగా దర్యాప్తు చేశామని చెప్పినా సరే ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పి పదే పదే ఈయన పిటిషన్ వేయటం కానీ లాయర్లు పిటిషన్ వేయటం కానీ అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఏం లేదండి, ఇప్పుడు జగన్ రెడ్డి దగ్గర బాగా అక్రమంగా సంపాదించిన వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయండి. ఆస్తులతో పెద్ద పెద్ద లాయర్లను పెట్టి ఈ కేసుల్ని మేనేజ్ చేస్తున్నాడు. మనం ఇటీవల చూసామంటే పేపర్లో కూడా ఒక గౌరవ జడ్జి గారికి కొన్ని కోట్ల వేల రూపాయలు చేసే వజ్రాల పొదిగిన వాచిని అతను గిఫ్ట్గా అయితే అతను మొహన్ కొట్టి మీ మీద కేసు ఫైల్ చేస్తానని చెప్పేటప్పటికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అతను టీటీడీ ధర్మారెడ్డి పారిపోయి వచ్చేసారండి భయపడి. ఇది ప్రజలు ఇవన్నీ గమనించి ఈసారి జరిగే ఎలక్షన్లకు తగిన బుద్ధి చెప్పవలసిందిగా కోరుతున్నామండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లోనే ఒక జడ్జికి 2021లో ఉన్న సీనియర్ జడ్జికి అతని కుమారుడి పెళ్లి సందర్భంగా 2 కోట్ల విలువైన వజ్రాలు పొదిగిన బంగారు ఏదైతే వాచ్ ఉందో, ఈయన అసలుకి ఆ టైంలో ఎందుకని వాళ్ళకి లంచంగా ఒక రకంగా చెప్పాలంటే ఎర్రగా వాడాలని ఎందుకు చూశాడు అనుకోవచ్చు అంటారు? లేదంటే ఇది ఏదైతే రాజధాని కేసుల నుంచి ఉపశమనం పొందడానికి అంటారా, లేదంటే కనుక ఇంకా ఫర్దర్గా ఇతని మీద ఏదైనా కేసులు నమోదైతే తప్పించుకోవడానికి ఏమన్నా అవకాశం కోసం అనుకోవచ్చు అంటారా?
ఇతని మీద కుప్పలు తెప్పలుగా కేసులు ఉన్నాయండి, చాలా కేసులు ఉన్నాయి. అవన్నీ వాటిలన్నింటిని తప్పించుకోవడానికి ఇతను కోట్ల విలువ చేసే వాచిని వాళ్ళ ఎంపీ గాను టీటీవీకి ఈవోకి ఇచ్చి పంపించాడు. అది కేసు మూల అతను గౌరవ జడ్జి గారు కేసు మూల లేఖ రాశారండి సుప్రీంకోర్టు గౌరవ ప్రధాన అధికారికి దీని మీద విచారణ చేయవలసిందిగా. వాళ్ళకి ఇది అలవాటేనండి. ఈ పెత్తందారి వ్యవస్థ జగన్ రెడ్డి వాళ్ళ వ్యవస్థ మొత్తానికి ఇది అలవాటే. అంతకుముందు కూడా మనం గతంలో చూసాము, గాలి జనార్దన్ రెడ్డి గనులు మామూలు ఘరానా దొంగ గాలి జనార్దన్ రెడ్డి ఒక జడ్జి గారికి 100 కోట్లు ఆఫర్ ఇచ్చి అతని జీవితం స్పాయిల్ అయిపోయిందంటే ఆ జడ్జి గారు పాపం చనిపోయారు. ఈ కోర్టు చర్యలు తీసుకోవటం వల్ల అతని మనస్తాపంతో చనిపోయారండి. ఇలాంటి వల్ల చాలామందిని పొట్టన పెట్టుకున్నారండి జగన్ వాళ్ళ ఫ్యామిలీ. ఇవన్నీ ప్రజలందరూ ఆలోచించి తగిన విధంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నామండి.
నిన్న అనిల్ కుమార్ యాదవ్ ఒక చోట మాట్లాడుతూ, ఒక మీటింగ్లో మాట్లాడుతూ, ఎవరైనా సరే జగనన్న బొమ్మ పెట్టుకొని గెలవాల్సిందే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచేటప్పుడు సిట్టింగ్లని ఎందుకు మారుస్తున్నారు అనుకోవచ్చు అంటారు ఇక్కడ?
ఏమండి, ఒకటే సూటి ప్రశ్న నేను వేస్తున్నానండి. సరే, అనిల్ కుమార్ యాదవ్ నీకు కానీ జగన్ రెడ్డికి కానీ దమ్ము ధైర్యం ఉంటే మీరు నెల్లూరు కానీ కడప దాటి ఇటు పక్క వచ్చి మీరు పోటీ చేయండి. మీరు గెలిచిన తర్వాత మేము మీ ఛాలెంజ్ స్వీకరిస్తాము. ఏదో రిగ్గింగ్లు చేసి మీరు గెలవటం కాదు, అసలు అది సినిమా లేదు. మీ సిట్టింగ్లు అంతమందిని ఎందుకు మారుస్తున్నారు? మరి జగన్ రెడ్డి ఫోటోనే వాళ్ళు కూడా పెట్టుకునేది. మరి వాళ్ళని అన్యాయం చేసి ఎవరైనా మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళని, వ్యాపారవేత్తల్ని డబ్బులు తీసుకొని ఒక్కొక్కళ్ళ దగ్గర 150 కోట్లు 50 కోట్లు తీసుకొని మీరు సీట్లు పంపకాలు చేస్తున్నారు. ప్రజలందరూ తెలుసు, బహిరంగ రహస్యం ఇది. మీరు దమ్ముంటే మీరు ఇటు వచ్చి పోటీ చేయండి. అనిల్ కుమార్ యాదవ్ నీకు కానీ జగన్ రెడ్డి కానీ మేము సవాల్ చేస్తున్నాము. మీరు ఇటు కోస్తాలకు వచ్చి మీరు స్థానం మా లోకేష్ గారు లాగా మగోడు దమ్మున్న మగోళ్ళలాగా ఇటు అతను వాళ్ళది చిత్తూరు అయినా కానీ ఇక్కడ వాళ్ళ బాధలు, చేనేత వాళ్ళ బాధలు చూసి వాళ్ళని ఎట్లాగైనా గట్టెక్కించాలి, మంగళగిరిని డెవలప్ చేయాలని పంతంతో అతను వచ్చి మామూలు స్వతహా వచ్చి నుంచున్నాడు. మీలో ఆ దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందంటే కనుక మీరు కూడా ఇటు వచ్చి నుంచొని పోటీ చేయవలసిందిగా కోరుతున్నాం. అలా కాకుండా అక్కడ మీ రౌడీల్ని గుండాలు పెట్టుకుని మేము గెలుస్తాము అది అంటే అది మీ విఘ్నతకే వదిలేస్తున్నామండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక 175 175 మేము గెలుస్తాం ఎట్టి పరిస్థితుల్లో అంటూ ఒక పక్కన సిట్టింగులను మార్చే సమయంలో ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు తిరుగుబాటు చూసాం ఇప్పటివరకు. ఇప్పుడు చూస్తే కనుక నిన్నటిగా నిన్న నరసరావుపేట ఎంపీ తిరుగుబాటు, ఇంకా కొంతమంది వలసబాటులో ఇంకా ఉన్నారంటున్నారు. అసలు మైలవరం ఏదైతే ఆయన మాట్లాడుతున్నారో వసంత కృష్ణప్రసాద్ గారు, మా ఎమ్మెల్యేల పరిస్థితి అంతా ఎప్పుడు చీకటపడుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అన్నట్టు ఆయన చేసిన వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎంత వ్యతిరేకత అనేది జగన్మోహన్ రెడ్డి మీద సీట్లు మార్పు వల్ల వచ్చిందంటారా? ఎలక్షన్ల దగ్గర పడే కొద్దీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి నిజాలు తెలిసి వచ్చి చేస్తున్నారంటారా?
ఏమండి, ఇప్పుడు పాపం వైసీపీ కంటెస్ట్ చేసిన 2019లో పోటీ చేసిన ఎమ్మెల్యేలు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు, ఒక్కొక్కరు 50 కోట్లు 60 కోట్లు అట్లా ఖర్చు పెట్టి ఎలక్షన్లో నుంచున్నారండి. వాళ్ళు ఏంటంటే మన జగన్ రెడ్డి అన్నయ్య కదా, మనం ఇష్టం ఇచ్చినట్టు దోచుకొని దాచుకోవచ్చు అనుకొని మన 50 కోట్లు 100 కోట్లు 200 కోట్లు సంపాదించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు పాపం ఖర్చు పెట్టారని పార్టీకి కూడా విరివిగా నిధులు ఇచ్చారు, కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చారు. ఇప్పుడు ఏదైందంటే విచిత్రంగా అతని అవినీతి మొత్తాన్ని జగన్ రెడ్డి కేంద్రీకృతం చేశాడండి. అతని కనుసన్నల్లోనే ప్రతిదీ జరిగేటట్టుగా చేసుకున్నాడు. ఇసుక కానీ, మద్యం కానీ, ఇంకా మైన్స్ కానీ, బైరైటీస్ గనులు కానీ, మొత్తం A to Z మొత్తం అతని కనుసన్నల్లోనే అతను ప్రాపకం కింద మొత్తం జరిగేటట్టుగా అతను రూపొందించుకున్నాడండి. బాబు ఈ ఖర్చు పెట్టి గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాక నానా అవస్థలు ఏడుస్తున్నారండి ఆస్తులు పోగొట్టుకొని. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను వసంత కృష్ణప్రసాద్ గారు అతను కాదు, చాలామంది వైసీపీలో ఆస్తులు పోగొట్టుకొని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. వాళ్ళందరూ వాళ్ళు ఇచ్చే ప్రెస్ మీట్లో మనం చూస్తున్నాం ఇవన్నీ. ఇది చాలా దారుణమైన విషయంగా మేము తెలియజేస్తున్నామండి.
ముఖ్యంగా చూస్తే కనుక మినిస్టర్ ఆర్కే రోజా చేస్తున్న కామెంట్లు, జగన్మోహన్ రెడ్డి లోకల్, మిగతా వాళ్ళంతా నాన్ లోకల్, 2024 తర్వాత వీళ్ళందరినీ హైదరాబాద్కి పార్సిల్ చేయటమే అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడదు?
అసలు లేదండి, హైదరాబాద్ మామూలు నియోజకవర్గం వదిలిపెట్టి చెన్నై పారిపోయింది. మొన్న డ్యాన్స్ చేసినప్పుడు జగన్ రెడ్డి ఆమె పట్టకరండి అనేటప్పుడు భయపడి మామూలు చెన్నైలోనే ఆడ దాక్కున్నట్టు చర్చ మామూలు జనాలు చర్చించుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు సడన్గా ఇప్పుడు నిద్రలేసినట్టు ఇప్పుడు వచ్చి స్టేట్మెంట్ ఇస్తుందండి. నిన్నే వాళ్ళ నియోజకవర్గంలో ఒక ఎస్సీ మహిళ మనం స్టేట్మెంట్ చూసాము. పదవి ఇప్పించడం కోసం 40 లక్షలు వాళ్ళ అన్న ద్వారా డబ్బులు నిధులు స్వీకరించినట్టుగా మనం వీడియోలు అవన్నీ చూసాము. సిగ్గు శరం ఊనం మానం ఏమి లేకుండా రోజా మాట్లాడుతుందండి. నిన్ను చెప్పు తీసుకొని జనాలందరూ నీకు భర్తీ పూజ చేసే రోజులు మహిళలందరూ, ఆంధ్ర మహిళలందరూ అతి త్వరలోనే ఉంది. 2 నెలల వ్యవధిలోనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా రోజాకి తెలియజేస్తున్నామండి.